ఈరోజు కిచిడి ఖైమా తయారు చేస్తున్నాం.
మటన్ ఖైమా.
లేత ఉంది కదా మటన్.
ఇది ఇండ్లు కాదు కదా బా, లారీ ఇది. ఏదో ఒకటి సర్దుకొని పోవాలా.
లారీ. తను అయితే ఎట్లా ఎంత కష్టంతో ఇది కానీ
నేనేం తినడం లేదులేండి, ఎంచుకోండి కావాలంటే మీరు.
మొత్తం ఉప్పు లేకుండా కిచిడి ఎట్లా బాగుంటది?
రైస్ వేస్తున్నారు. వేయండి.
2000 మనుషులకు చేసే మనిషి ఆయన, 2000 మనుషులకు చేసే మనిషి ఆయన.
మెత్తగున్నా అంటే ఒత్తి చూడు, మెత్తగున్నా అంటే ఒత్తి చూడు.
మసాలాలు గుమ గుమ వస్తున్నాయి ఫ్రెండ్స్. కుత్త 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 కుత్తలాడుతుంది ఫ్రెండ్స్.
Let's begin the show.
ఈరోజు కిచిడి ఖైమా తయారు చేస్తున్నాం. అది ఎవరెవరు ఏమనేది నేను వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకోటి మీరు తెలిసిన ఫ్రెండ్సే అందరూ జీడిపప్పులో ఉన్నారుగా, ధనంజయ గారు వచ్చినారు, మన జావీద్ వచ్చినాడు, రియాజ్ వచ్చినారు. మీకు మొత్తం నేను వీడియోలో నేను చూపిస్తాను friends. Hi Dhanu.
Hi hi India. ఈరోజు నేను
ఏం చేస్తున్నారు?
మటన్ కిచిడి చేస్తున్నాను.
మటన్ కిచిడి.
మటన్ కిచిడి చేస్తున్నాను.
ఓకే
ఇప్పుడు ఒక పాత్రలో వేసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి కారము,
1 కేజీ మటన్ కైమా,
ఇది వచ్చేసి మటన్ ఖైమా 2 స్పూన్లు
కారం
కారం,
కారం వేస్తున్నాను అండి. అటు వచ్చేసి
అల్లం పేస్ట్ 2 స్పూన్లు.
2 స్పూన్లు పసుపు,
ఎంత డబ్బానా?
లేదు లేదు ఒక స్పూను,
ఎంత? ఒక స్పూను,
చిన్న స్పూన్.
చిన్న స్పూన్, ఒక చెంచా వచ్చేసి ఇంకా కలపడమే.
చిన్న స్పూన్. మొత్తం కలపండి. లేత ఉంది కదా మటన్.
అచ్చా,
తను
100 గ్రాము మంచి నూనె వేస్తున్నాను. ఈ మటన్ కిచిడి అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుంది తింటే.
ఇది ఒక అరగంట సేపు పక్కన పెట్టేస్తారా మ్యాగ్నేట్?
ఒక 2 పెట్టేస్తే కొంచెం మగ్గుతుందండి.
ఓకే. మసాలాలు గిసాలు బాగా పట్టుకుంటాయి.
ఈ మాల్ మసాలా అన్నీ బాగా పట్టుకుంటవి.
నెక్స్ట్ అన్న జావీద్ భాయ్, ఏం మెత్తగా ఉండవు నువ్వు, మాట్లాడతలేవు.
నెక్స్ట్ స్వామి, ఇప్పుడు మనము కిచిడి చేసుకోవాలా.
కిచిడి.
కిచిడి.
ఓకే. ధను అన్న మటన్ అల్లాడిచ్చినాడు.
మటన్ మంచి కలిపిండు భయ్, మటన్ హైలైట్ కలిపిండు, బాగా పర్వాలేదు.
ఓకే.
ఆడ పెట్టిండు, అది కొద్దిగా మగ్గాల, మంచిగా
మాల్
మసాలా అంతా పట్టుకోవాలి.
మసాలాలు పట్టుకోవాలి బాగా.
మసాలా మగ్గాల.
ఓకే,
ఈ మాల్ మసాలా అన్ని పట్టుకొని బాగా మగ్గుతే
మగ్గితే
taste.
అప్పుడు చేసినప్పుడు దాని స్మెల్ అనేది అంత సూపర్గా ఉంటుంది.
Okay okay okay.
ఇప్పుడు కిచిడి ఎక్కియాలి.
దీంట్లోకి చెక్క లవంగాలు అన్నీ ఇప్పుడు ఒక చెక్క లవంగాలు యాలక బుడ్డలు ఇవి దంచుతున్నామండి.
ఎలా చూపించండి ఏమేమి ఉండవు. ఓకే.
ఇవి దంచిన తర్వాత
పైన ఇది ఉత్త పెట్టిండు టోపని.
ఏంది
అరే అంతా మ్యూజిక్ మ్యూజిక్ వేసేయండి.
ఓకే,
ఇది ఇండ్లు కాదు కదా బా, లారీ ఇది. ఏదో ఒకటి సర్దుకొని పోవాలా.
lorry.
అన్నీ ఇంకా ఉండవు, ఇంట్లో ఉన్న సౌకర్యం ఉండదు బండ్ల. ఏది ఉంటే దాంట్లో చేసుకునాలా, వంట చేసుకొని తినాలా, ఆరోగ్యంగా
Okay okay
ఏమండి ఇంతియాజ్ గారు,
ఉండాలా.
okay
చాలా దంచుంటే చాలా మంచి స్మెల్ వస్తున్నాయండి. చెక్క లవంగాలు అనేది ఒక ఆయుర్వేదం.
ఓకే.
ఆయుర్వేదం.
ఇవి మటన్ లేక్ కానీ, చేప లేక్ కానీ, చికెన్ లేక్ కానీ, ఇంకో కర్రీస్ లేక్ కానీ ఏమిట్లోనైనా వేసుకున్నా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ చెక్క లవంగాలు యాలకులు అనేది ఒక పూర్వకాలం నుంచి కూడా ఈ చెక్క లవంగాలు తింటున్నారు. ఏదన్నా మనకు ఒక దగ్గు వచ్చినప్పుడు కానీ, బొస కొట్టడం కానీ చేసినప్పుడు కానీ ఒక లవంగం కానీ ఒక నోట్లోకి వేసుకున్నామంటే ఆ ఆయాసం అనేది తగ్గుతుంది.
దగ్గుగానే వెళ్ళిపోతుంది, తగ్గుతుంది.
దగ్గు కూడా చాలా త్వరలోనే తగ్గుతుంది.
అవును.
ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి చెక్క లవంగంలోకి యాలక్ గుడ్డలు వేస్తున్నానండి.
ఇది కానీ స్మెల్ మంచిగా వస్తుంది.
సూపర్గా ఉంటుందండి ఇది.
ఓకే, దంచండి. ఎన్ని, ఒక 10 ఉంటాయా ప్యాకెట్లో?
ఒక 6 ఉంటాయి.
6 ఉంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా లారీలో కష్టాలు ఇలా ఉంటాయి. ఇలా మా దగ్గర మిక్సీలు ఉండవు, గ్రైండర్లు ఉండవు. ఇలా కష్టపడుకొని మేము నూరుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి మటన్ కిచిడిలో ఇప్పుడు చెక్క లవంగాలు యాలక్ గుడ్డలు దంచేసి ఇవి ఒక 50 గ్రామ్స్
దానన్న దంచినారు కదా. ఓకే, ఎంత ఉంది? 50 30 గ్రామ్స్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్.
అంతే అయిపోతుంది.
ఓకే అన్న, దడదడలాడిస్తున్నారు. ఖైమా పొట్టేలి కీమా ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, కలుపుతుంటేనే మంచి గుమగుమ స్మెల్ వస్తుందండి.
గుమగుమలు.
ఇది వచ్చేసి మటన్ కిచిడి అంటారండి. ఇది చాలా ఆరోగ్యంగా ఉంటుంది తింటే కూడా.
ఓకే,
ఇప్పటికైతే ఇంతియాజ్ గారు, జావేద్ గారు మేము మటన్ కిచిడిని కలుపుకుంటూ చేసుకుంటూ మేము తిప్పలు పడుతుంటే ఒక దోసకాయ మరసంగా తీసుకొని తింటూనే ఉన్నాడు. అంటే తిన్నికనే పుట్టినట్టున్నాడు అయ్యా దోసకాయలు.
<laughs> ఏమి రియాజ్?
మీరు ఏమి వంట చేస్తున్నారు, బాగుంది తింటున్నారు టైం పాస్గా.
అరే అరే అరే,
ఇప్పుడు చేసిన తర్వాత తింటే అందరికీ సంతోషం ఉంటుంది.
ఉన్నాయి కదా, తినండి మీరు కూడా టైం పాస్గా.
ఉండు ఒక నిమిషం, జావేద్ కూడా,
ఏమి టైం పాస్గా
జావేద్, చిన్న జావేద్.
జావేద్ విడిచిపెట్టి తిన్నాను దోశ కాబట్టి విడిచిపెట్టి తినలేక ఉన్నా.
తినండి.
Share share share
కానీ
okay
share bye.
మా భాష మాత్రము మేము పని చేస్తుంటే ఇక్కడ దబుక్కున దోసకాయ దొంగతనం చేసి మరీ తింటున్నాడు. అంటే తిన్నికనే పుట్టినాడు, పని చేయనీకే పుట్టలేడు.
ఓకే ఓకే ఓకే
పని చేసి తింటారు ఎవరైనా కానీ, పని చేయకుండా ఎవరు తినరు కదా.
ఏం చేస్తున్నావు?
అది కూడా కరెక్ట్ కదా సార్.
ట్రై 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 అని ఒక్కొక్కసారి కరపాకు ఇట్లా ఇట్లా అంటే అయిపోయా.
అయిపోయా అన్నా. జావేద్ అన్న వెలిగిస్తున్నారా? వెలిగి అన్న.
ఇస్తున్నా. ఇష్టం వెలిగించిన.
ఓకే అన్న, దనన్న పెట్టన్నా.
నేను పాత్ర పెడుతున్నా చూడండి ఇంతియాజ్ గారు.
ఓకే ఓకే పెట్టన్నా.
కొంచెం వేడి కాని పాత్ర, లేదంటే నూనె వేసినా చిటపట చిటపట అంటది. మనకు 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 మళ్ళీ ఇది వచ్చేసి ఒక 3 స్పూన్లు వేస్తున్నాండి.
ఓకే, చిటపట చిటపట. ఎన్ని స్పూన్లు అన్న?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఫ్రెండ్స్ అంతా చాలా కష్టపడి ధను అయితే ఎట్లా
ఏమిటండి మీరు మాట్లాడేది?
పప్పుగుత్తితో దంచినాడు ఫ్రెండ్స్, పప్పుగుత్తితో దంచినాడు ఫ్రెండ్స్.
That I think what what.
So ఎంత కష్టంతో దంచినాడు. ప్లస్ వచ్చేసి మా జావీదు చేస్తున్నాడు వంట, చూపిస్తాను ఫ్రెండ్స్.
నూనె వేడిగైంది, ఉల్లిగడ్డ వేసినాను. ఉల్లిపాయలు వచ్చేసి కొంచెం రెడ్ కావాలండి.
అల్లం. ఏం జావీద్ మెత్త ఉన్నావు, మాట్లాడతలేవు?
ఏం లేదన్నా, ఉల్లిలు ఇప్పుడు మనం ఉల్లిగడ్డ వేసాం, ఎర్రగా అవుతుంది.
వెల్లుల్లి,
ఎర్రగా అయినాక మళ్ళా మిరపకాయలు వేసుకోవాలా.
ఓకే.
ఆ తర్వాత
కట్మిర్చి.
లే, నువ్వు ధనన్న వస్తే నువ్వు భయపడతట్టున్నావు.
ఏం లేనా,
ధను లేదంటే ఇంతకుముందు బోటి కూరలో బాగా మాట్లాడినారు మీరు.
ఏం లే అన్న, ఫ్రెండ్షిప్ ఇద్దరం.
రాత్రి ఏమన్నా నిద్రపోయినావా లేదా?
నిద్ర
కళ్ళు ఏం మొత్తం ఎర్ర అయిపోయినాయి.
అవును, వేరే పెళ్ళికి పోయింటి వంట చేసేది.
అరే రే రే రే, పెళ్లి వెంట వంట చేసి వచ్చినావా?
వంట చేసి 2000 మంది అన్న, పెద్ద వంట,
ఎంతమంది తప్ప? అబ్బా బాబా,
అబ్బో వద్దులేనైనా అంత పెద్ద వంట.
పెద్ద వంట.
ఇప్పుడు వచ్చేసి నేను తిరువాతలోకి వెల్లుల్లి రెడ్ అయింది.
ఓకే, వేయండి.
ఇప్పుడు పసుపు వేస్తున్నాండి, ఒక స్పూన్ వేస్తున్నాండి.
స్పూన్ అని మూతల నుంచే వేస్తున్నారు అబ్బా.
స్పూన్ లేదండి, ఇంకా స్పూన్ అంటే అదే మనకి.
ఏం లేదులే, స్పూనేలే.
నువ్వే అంటే ఇంతసేపులు లారీలో చేసుకునే కష్టాలు వంటలని ఇండియా చెప్పారు, నువ్వు విన్నావు.
అవు చిన్న స్పూన్ కూడా పెట్టుకుంటే బాగుంటది ఏమో
స్పూన్ లేదండి, స్పూన్ లేనప్పుడు ఏం చేయమంటావు? మా జావేద్ అన్న గారు స్పూన్ పెట్టినారో లేదో ఆర్డర్ ఇచ్చినా అంట,
మొన్న చెప్పిన ఆర్డర్ ఇచ్చిన,
అబ్బా స్పూన్ కూడా ఆడరా?
వచ్చేస్తుంది. ఆర్డర్ ఇచ్చినాడు కాబట్టి మనకు డిమార్ట్ నుంచి వస్తుంది, అది క్రెయిన్లోనే వస్తుంది.
ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చిన.
అల్లం పేస్ట్ వేయండి. ఎంత?
ఒక స్పూన్, 2 స్పూన్లు
ఒక స్పూను. ఓకే,
మిర్చి చేస్తున్నానండి.
వేసేయండి.
ఇప్పుడు వచ్చేసి 4 గ్లాసుల రైస్ పోస్తున్నాము.
ఓకే,
దానికి వచ్చేసి ఆపోజిట్ వచ్చేసి 8 వాటర్స్ గ్లాసులో 8 గ్లాసుల వాటర్ పోస్తున్నామండి.
8 గ్లాసులు. ఓకే, పోయండి.
ఇది దీన్ని ఏమంటారు అంటే సరిబేసి అంటారు రైస్.
అన్నా నమస్తే అందరికి.
నమస్తే నమస్తే.
నమస్తే అన్న.
1,
ఓకే, నమస్తే.
Hi hi friends.
Okay, 2 వేయండి.
2, 8 రైస్.
8.
ఇంతియాజ్ గారు 4 గ్లాసుల రైస్కి వచ్చేసి 8 గ్లాసుల వాటర్ పోస్తున్నామండి.
ఓకే ఓకే ఓకే
ఇది దీన్ని సరిబేసి అంటారండి రైస్ని. ఇది అన్నము ఇట మెత్తగా కాదు, ఇట నార్మల్గా పడదు, సూపర్గా ఉంటుంది, మిడిల్లో ఉంటుంది రైస్.
ఓకే ఓకే.
ఓకే,
ఇప్పుడు ఏం వేస్తున్నారు?
ఏంటి పెసరబ్యాలు.
పెసరబ్యాళ్ళు, పెసరబ్యాళ్ళు 50 గ్రామ్.
హాయ్ ఫ్రెండ్స్, పెసరబ్యాలు వచ్చేసి 50 గ్రామ్ ఉన్నాయి. ఈ ఎసుట్లోకి వేస్తున్నానండి.
అది ఓకే సార్.
లాస్ట్ కొన్ని తీసుకుంటున్నానండి.
ఓకే.
అవునండి,
తినకనా ఏమన్నా కాలు అట్లా పెట్టినావు, చెక్క మెత్తగా ఉంది, మెత్తగా ఉంది. నువ్వు గుత్తినావు అనుకో, అది మొత్తం మొత్తం పడుతుంది, నీ సామాన్లు పోతాయి మళ్ళా తర్వాత.
అరే
మంచిగా చేసుకొని వచ్చినావు మళ్ళా
వద్దన్ను ఉండేది నాకు ఒకటే సామాన్. నా సామాన్ ఏంటంటే మొత్తం పోయిందంటే ఇంకా నేనేం చోలీకే పీచే క్యా హై, చోలీకే పీచే అనాల్సింది అసలు నాయనో.
అంతే ఇంకా అన్ని అందుకేసే బా జాగ్రత్తగా ఉండు అంటున్నా గట్టిగా.
ఇవి వద్దండి. సరే అబ్బా, ఓకే ఓకే, నా సామాన్ నాకు జాగ్రత్త ఉంటుంది, మీ సామాన్ మీరు జాగ్రత్త పెట్టుకోండి.
అది
మా రైస్ మాత్రం బాగా ఉడకాలండి.
మా సామాన్లు ఎక్కడ పోవులే, నీ సామాన్లు పోతే మళ్ళా కష్టం కదా.
ఓకే
అందుకే కదండి వద్దని ఇటు పడకుండా, అందుకే నేను దూరం 4 అడుగులు దూరం కూర్చుంటున్నాండి.
వేడిగా ఉండేది.
ఓకే ఓకే
కాజు అండి ఇది, హిందీలో కాజు అంటారు, మా తెలుగులో వచ్చేసి గోడంబి అంటారు.
ఓకే
తిన్నామంటే మన ఖైమా కన్నా సూపర్ టేస్ట్ ఉంటుందండి.
అన్న ఈ దాంట్లో వేసుకొని మంచిగా
ఓకే వేసేయన్న, వేసే
దీంట్లో వేసండి.
చూపి ఇప్పుడు.
చూపి అన్న. అరే అరే అరే, ఇది కానీ
చూడండి, నేనేం తినడం లేదులేండి, ఎంచుకోండి కావాలంటే మీరు. మేమేం తిన్నాం
కిచిడీలోనికి
ఏం మిలిగద్దు, మళ్ళా తినేసావు.
వేసే.
ఏం చెప్పలేమండి ఇప్పుడు ఎవరైనా అని.
అన్నీ అన్నీ వేసేసాయి మళ్ళా.
తినాలి తినాలి, వంట
అన్నీ వేస్తున్నాడా లేదా?
లే అన్నీ మిలిగిస్తున్నాడు గురి.
మాస్టర్ తింటాడు కాదు, వంట మాస్టర్ చేస్తాడు, తింటాడు,
అదే కదా,
గోల్మాల్ చేసావు, వేసేసా
తినాలి.
అరే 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 అరే, అన్ని దొంగ లెక్కలు ఉన్నాయి మీ దగ్గర.
వేసేసా వేసా నోట్ల. అన్ని దొంగ లెక్కలే అన్నీ మంచి దగ్గర. అన్ని తింటాడు, మళ్ళీ నాకు చెప్తాడు అన్ని గచ్చుప్గా తినేస్తున్నాడు దోసకాయ అని మంచి.
ఓకే
అన్నం తినక ముందు తినాలా
అది
అన్నం తిన్నాక తిండి కూడా.
అని తెచ్చిన నేను దోసకాయలు, అందుకని తెచ్చింది. అన్నం తిన్న తర్వాత తినక ముందు తినాలనే తెచ్చిన, లేకపోతే
ఓకే.
జావేద్ గారు దోసకాయ తీసుకోండి.
అప్పుడే తినేసినాను. ఉప్పు వేయకుండా వంట చేస్తున్నారండి.
లేదండి సాల్ట్ మా ఇంటి గారు
ఏమండి ఇట్లా చేస్తున్నారు మీరు? ఉప్పే లేదు దాంట్లో.
ఉప్పు తినకూడదు అన్నాడు, ఆ మాట మీద తినొద్దు అన్నాడు, ఉప్పు ఎక్కువ అస్సలే తినొద్దు అన్నాడు, అందుకు వేయలే.
అరే అరే అరే,
అసలు అంటే అసలు మొత్తం ఉప్పు లేకుండా కిచిడి ఎట్లా బాగుంటది? మొత్తం ఉప్పు లేకుండా కిచిడి ఎట్లా బాగుంటది?
మాట మీద చెప్పిండు నాకు.
చూడండి, 2 స్పూన్లు
ఎంత వేస్తున్నారు? ఓకే వేయండి. ఏ ఎసురు వచ్చిందా?
ఎసురు వచ్చింది. ఇప్పుడు బియ్యం వేయాలా?
వేయండి.
చాలండి, వేసినాం, ఉప్పు వేసినామండి.
ఓకే ఓకే. రైస్ వేస్తున్నారు, వేయండి.
ఇప్పుడైతే రైస్ వచ్చేసి దమ్ముగా ఉంది. ఇప్పుడు నెయ్యి వేస్తున్నాండి.
బటా తీసుకోండి. ఓకే వేయండి. బాబా బా, గుమ గుమలు గుమ గుమలు.
దొడ్లో నెయ్యి అంటే చాలా ఫేమస్, పాలు కూడా బాగా చాలా బాగుంటవి.
ఓకే.
దొడ్లానే దొడ్లానే దొడ్లో
దొడ్లో దొడ్లో దొడ్లో నెయ్యి,
దొడ్లో.
దొడ్లో కాదు, దొడ్లోనే.
దొడ్లో నెయ్యి నేను అనేది. ఏమిటి గారు ఏమైనా వేయాలా ఇంకా ఏమన్నా? మీరు ఆలోచన చేసుకోండి, మీరు ఏమంటే వేస్తా.
చాలు చాలు, మస్తు అవుతుంది, మస్తు అవుతుంది, మస్తు అవుతుంది, మస్తు అవుతుంది, సరిపోతుంది సరిపోతుంది.
జావేద్కి అడగాల, 2000 మనుషులకు చేసే మనిషి ఆయన వంట.
చాలా ఎక్కువ వద్దు.
ఏం జావేద్ మెత్తగా ఉన్నావు, హైలైట్.
కిచిడి అన్నా అయిపోయిందన్నా, సూపర్.
మెత్తగున్నా అంటే ఒత్తి చూడు, మెత్తగున్నా అంటే ఒత్తి చూడు.
ఏం లే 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 లే.
మెత్తగా ఉన్నాడు జావేద్ అన్నాడు, ఇట్లా ఒత్తి చూడయ్యా, రాయిలాగా గట్టిగా ఉన్నాడు, మెత్తగా ఉన్నాడు.
కిచిడి దమ్ అయిపోయింది, దింపేస్తున్నాం.
కిచిడి దమ్ము అయిపోయింది.
ఇంకా
ఇప్పుడు రైస్ దింపేస్తున్నామండి. ఇప్పుడు మటన్ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నామండి. Keema, mutton keema.
mutton keema, Mutton keema. ఏం నీళ్ళు వేసినారా లోపల నూనె వేస్తున్నారా?
లేదండి, మంచి నూనె వేస్తున్నాండి.
ఓకే, వేయండి.
ఎన్ని గంటలు వేస్తున్నారు?
3 గంటలు వేస్తున్నాండి.
3 గంటలు.
వాటర్ బాటిల్ పెట్టుకుని నూనె వేస్తున్నట్టు.
ఏ గంట ఉంది కదయ్యా,
ఆక్వా వాటర్ ఉంది అది.
రైట్, నూనె కాదండి, ఉల్లిగడ్డ వేస్తున్నా.
ఓకే, వేయండి.
నెక్స్ట్ టమాటా అండి.
వేయండి.
నెక్స్ట్ అన్న
వచ్చేసి పచ్చిమిర్చి, మెంతకూర వేస్తున్నాండి.
ఏం జావి, ఏం పలుకుతలేవు? ఏం జావి?
హైలైట్ చేస్తున్నా, అన్ని గమనిస్తున్నా అన్న. ఏమైనా తక్కువ ఏమైనా ఉంటే నేను చెప్తా.
గమనిస్తున్నా.
అబ్బో,
ఏమంటే 2000 మంది మాస్టర్ నువ్వు, ఏమంటే 2000 మంది మాస్టర్ నువ్వు,
స్ట్రోక్ మీద స్ట్రోక్.
అందుకని
మటన్ కీమా.
మసాలాలు గుమ గుమ వస్తున్నాయి ఫ్రెండ్స్.
సూపర్ కలిపిండు గౌడు, హైలైట్.
కొబ్బరి వేస్తున్నా ఇప్పుడు. ఒక 50% ఉడికింది. దాంట్లోకి కొబ్బరి యాడ్ చేసినామంటే కొంచెం బాగుంటుంది.
ఏ కొబ్బరి ఏమంత తొక్క వేస్తున్నావు?
వేయండి.
వేస్తే బాగా గ్రేవీ అవుతుంది.
వేసేయనా?
మటన్ అట్లా ఇట్లా వేస్తే దానికి కొద్దిగా బాగా రుచి అనిపిస్తుంది.
ఓకే, వేయండి కీమా.
మళ్ళా వేస్తేనే బాగా గ్రేవీ అవుతుంది.
అరే, అరే, అరే. ఓకే, అంటే తక్కువ వేసినాడా?
మటన్ గ్రేవీ తక్కువ వేసాడు, ఇంత వేస్తున్నాడు ఆయన.
అరే అరే అరే, ఓకే.
తెచ్చింది అంత ఏనికనే అది.
ఏమో ఆయన ఇంటికి తీసుకుపోతాడేమోలే.
లేదబ్బా, మనకెందుకబ్బా?
వంట మాస్టర్లు అందరూ లాస్ట్ లో కొద్దిగా ఇంటికి తీసుకుపోతుంటారు.
నేను ఏం తీసుకోవాలయ్యా, నాకు వద్దులయ్యా. 5 మందికి మనకే సరిపోదు, ఇంకా మనం ఇళ్ళకి ఎలా తీసుకోవద్దు. వాటర్ అయితే మరి.
అన్ని
వేయండి.
వాటర్ వేయండి.
ఓ గ్లాస్ వాటర్.
2 గ్లాసులు, ఎందుకంటే కర్రీ కోసం.
2 గ్లాసులు వేస్తున్నాను.
ఒకసారి కలిపి పెట్టేసేయండి బాగా ఉడకని.
ఈ మటన్ కీమా ఉడికేస్తుంది, దగ్గరికి అవుతుంది. లాస్ట్ కొత్తిమీర వేస్తున్నా.
ఏవశానా ఏమి ఉడికిందా లేదా?
ఉడికింది.
ఒక 5 మినిట్స్.
ఒక 5 మినిట్స్ ఉంటే
5 మినిట్స్.
ఓకే.
ఇంకా దించేయచ్చు.
ఏమన్నా
స్మెల్ హైలైట్.
ఎట్లనా?
హైలైట్ ఉందనా?
ఇదేం కొత్త కొత్త టెక్నిక్ ఏం జావేద్ ఇది?
కొత్త టెక్నిక్ అది. స్మెల్ వచ్చింది.
మళ్ళీ ఇట్లే చేయాలి.
అరే
అయ్యా దీపం మాది ఇట్లా అనుకని ఏమన్నా నీకు మంచిగా అలా ఇట్లా చేస్తున్నారు, వంట చేస్తున్నారా లేదా దీపాలా వెలిగించి పూజ చేసుకుంటున్నారా?
సూపర్. అన్నం అంటే ఏమనుకున్నావు? భగవంతునితో సమానం.
కరెక్టే, స్మెల్ సూపర్ వస్తుంది,
ఏమనుకున్నావు రైస్ అంటే?
స్మెల్ అద్దరిపోతుంది.
అదిరిపోతుంది.
మనకు వంట చేసే అదృష్టం మనకు భగవంతుడు అల్లా కల్పించినాడు.
ఓకే, ఏమన్నా?
కీమా అయితే గుమగుమలాడుతుంది, ఇంకా దించడమే.
ఓకే,
ఇంకా
కుత్త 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 కుత్తలాడుతుంది ఫ్రెండ్స్.
మటన్ కిచిడి తయారైపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 5 నిమిషాల్లో దింపేస్తాం కిందికి.
కిచిడి కిచిడి keema, kichidi keema
Keema. Okay okay, వేసేయండి అన్న.
ఏం వాసన వస్తుంది జావేద్, మూత తెరిస్తేనే గుమగుమలాడుతుంది.
బాగుందన్నా? పర్వాలేదన్నా. Okay share.
మా జావిదన్న చేసినాడు ఈరోజు.
ఏ జావిద్ అన్న చేసినాడా, గౌడ్ అన్న చేసినాడా?
అన్న అయినా గౌడ్ గౌడ్ చేసిండు, గౌడ్ గౌడ్ అన్న చేసిండు.
సరే ఏసీ అన్న అందరికి.
వానికి ఇంకో 2 గంటలు ఎక్కువ బాధ లేదు.
ఎవరికి 2 గంటలు?
2 గంటలు మన భాషకు, ఆటో driver భాషకు ఎక్కువ.
ఏ వద్దు వద్దు, ఎక్కువ
జర సేర్వా సేర్వా
ఓకే
ఎందుకంటే దోసకాయ దొంగతనంగా తిన్నాడు కాబట్టి, దోసకాయ దొంగతనంగా తిన్నాడు కాబట్టి మనం కష్టం చేసినాం కాబట్టి.
చాలే బా, ఎక్కువ తినకూడదు. ఏ నువ్వు తినలేదా దోశకాయ?
నేను కొంచెం అడిగి తిన్నాయా నేను.
చాలే,
थोड़ा थोड़ा
ఓకే
జావేద్ అంతా మనకే పెట్టద్దు, నువ్వు కానీ వేసుకో.
వేసుకుంటా వేసుకుంటా.
వాడు ఎక్కువ తినాలి ఇంటియాజ్ గాడు, నువ్వు వేసుకో జావేద్. ఇంటియాజ్ గాడు వాడు ఓన్లీ సెల్లు పట్టుకొని మనకు కెమెరా తీస్తాడు మాత్రమే. వానికి 4 మెతుకులు పెట్టాలా, 2 చిటికెడు మటన్ పీసులు పెట్టాలా.
రుచి చూస్తాడు కొద్దిగా.
మన నలుగురం మాత్రం కడుపు నిండా తినాలా. వాడు ఆకలి కూడా ఇంటికి పోయినా బాధవాడు, ఇంటి పోయినాక కడుపు నిండా తింటాడు అన్నం.
ఓకే ఓకే అన్న, టేస్ట్ చేయన్న.
అంతే, ఏం లేదు.
తనన్నా టేస్ట్ చేయి.
టేస్ట్ చేస్తా నిమిషం.
కలుపుతున్నారు అన్నా. మేమేషన్నా?
ఇంకా కాలుతుంది కదా.
అన్నం అయితే చాలా వేడి ఉంది ఇంకా ఫ్రెండ్స్ కొద్దిగా.
ఓకే ఓకే,
ఖానా వేడి, గోష్ వేడి.
సూపర్ ఉంది టేస్ట్. దాన్ని మీరు కూడా తినురండి.
టేస్ట్ చేయండి. ఓకే
వాడికి ఆకలి అయిందనుకో తింటున్నాడు.
ఇప్పుడు మన ధనన్న చేసినాడు వంట, mutton keema kichdi super taste అయింది.
okay ఓకే
మీరు కూడా ఇట్లా చూసి చేయండి, బాగా టేస్ట్ వస్తుంది, రుచి ఉంటుంది.
Mutton khichdi super taste, Rice కూడా సూపర్గా ఉంది.
Nice.
అన్నా, ఏమన్నా?
కానీ మాకు అలవాటు.
ఇప్పుడైతే తింటున్నా friends.
Okay
Mutton keema super.
Super kichidi keema super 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 duper hit.
okay okay Javed భాయ్,
కానీ Mutton
తిని చూస్తానా?
ఓకే చెయ్యి, టేస్ట్ చేయి.
ఆల్రెడీ జావేద్ తింటున్నాడు.
ఓకే
కీమా కిచిడి అన్నీ సరిపోయినాయి, మసాలాలు అన్నీ దాంట్లో highlight ఉంది, పర్వాలేదు.
okay ఓకే okay ఓకే
ఉప్పు కారం అన్నీ బాగుంది టేస్ట్. గౌడపై మంచిగా చేసిండు, గౌడపై మంచిగా చేసిండు.
ఓకే అన్న, ఓకే ఓకేనా.
100 ఏళ్ళు బతకాలి.
ఎక్సలెంట్ చేసినాడు, మాటల్లో చెప్పలేము. టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్.
నైస్.
ఇంకా ఆగలేను, మొత్తం తినేస్తా ఇక.
అంతే అంతేనా?
ఓకే ఓకే.
కిచిడి ఖీమా మంచి టేస్ట్ కుదిరింది, బాగుంది. గౌడ్ సాబ్ మంచిగా చేసిండు, పర్వాలేదు, బాగా మంచిగా తిన్నాం అందరం కడుపు నిండా, బాగుంది.
నా పేరు చెప్తు కదా, నీ పేరు చెప్పు.
మీరు కూడా కిచిడి ఖీమా మీరు కూడా వండుకొని ఇలా తినండి ఫ్రెండ్స్. మా షేక్ ఇంతియాజ్ బాషాకు షేర్ లైక్ అన్నీ చేయండి.
కిచిడి ఖైమా బాగా రుచిగా ఉంది.
నైస్.
మన ధను గారు చేసినారు, ప్లస్ జావేద్ చేసినారు, ఇద్దరు బాగా సూపర్ టేస్ట్ చేసినారు. మా ఛానల్ Imtiaz Basha channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ షేర్ చేయండి.
Thank you.
Hi Dhanu.
Hi friends, khichdi సూపర్గా ఉంది. మన రైస్ కూడా సూపర్గా కుదిరింది. మళ్ళీ మళ్ళీ మీరు బాగా నేర్చుకొని మాలాగా మొదటి నుంచి మేము ఎలా చేసినామో అలాగనే మీరు చేసి మాకు సర్ప్రైజ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.
Hi friends, kichidi keema mutton keema మన దన్ను జావేద్ అన్న బాగా చేసినారు, టేస్ట్ బాగుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ మా S.IMTIAZ BASHA ఛానల్కి.
మా ఇంతియాజ్ బాషాది యూట్యూబ్ ఛానల్ బాగా వైరల్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అయితే కష్టపడి కీమా కిచిడి చేశారు.
మటన్.
ఎక్సలెంట్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ చెప్పినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Video మా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ షేర్ చేయండి.